మన మాజీ ఉప సర్పంచ్.
రండి సార్, ఇగో ఇదంతా లేచిపోయి సరే లేచిపోవడం అంటే కాదు కానీ నాకు
దళిత బంధు నుంచి వచ్చినాయి.
దళిత బంధు
ఏమైంది?
అన్నది నా నేను నా పేరు ముత్యాల సదానందం అన్న, ముత్యాల సదానందం అన్న. మాకు సీఎం గారు ఈ దళిత బంధుని ప్రకటించిండు. వాస్తవంగా మా బాగోగుల కోసం ప్రకటించినప్పటికీ అది మా వరకు వచ్చే వరకు దుర్వినియోగం అయిపోయింది మొత్తం. అది మధ్య దళారీల చేతిలో అది ఫెయిల్ ఆగమైపోయింది. ఇప్పటికి దీనికి దళిత బంధుతో చాలా ఇబ్బందులు పడ్డాం మేము. మాకు ఫస్ట్ విడత నాలుగు బర్రెలు ఇస్తామని, మా ఇష్టం ఉన్న కాడ కొంటామంటే వద్దని, హర్యానా బర్రెలు పాలు ఎక్కువ ఇస్తాయని హర్యానా తీసుకుపోయి అరవై వేల బర్రెను లక్ష ఇరవై వేల రూపాయలు కొనిపించాను మాతో. పది లీటర్లు ఇరవై లీటర్ల పాలు ఇస్తాయని తీసుకొస్తే ఇక్కడ ఆ బర్రెలను తీసుకొచ్చుకొని అష్ట కష్టాలు పడతాను మేము. ఒక్క దుడ్డే లేదు, నాలుగు బర్రెలతో నాలుగు దుడ్డలు చచ్చిపోయినాయి. అవి పాలు అయ్యి ఇక్కడ మేతమయ్యాయి. అవస్థ పడుకుంటే ఈ రోజు వరకు వచ్చినా కూడా ఈ ఈ ఫస్ట్ విడత బర్రెలు ఇచ్చి దాదాపు ఇప్పుడు ఎనిమిది నెలలు వచ్చింది, ఎనిమిది నెలలు తొమ్మిది పది నెలలు అయింది. రెండో విడత ఇప్పటి వరకు ఇవ్వలేదు. అరే ఏం సార్ మరి ఫస్ట్ విడత ఇచ్చారు, బర్రెలతో అరిగోసపడతాను మేము. మరి ప్రభుత్వం సీఎం గారు మాకు ఇట్లా ఆదర్శవంతంగా దళితులకు ఇది ఇచ్చిండు కదా, మరి మీ మధ్యలో మీరేంది మాకు ఇబ్బంది పెడతారు? ప్రాబ్లం ఏంది? మా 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 సంగతి ఏంది? మా రెండో విడత ఏంది? మరి రెండో విడత సంగతి ఏంటంటే ఏం చెప్పిందంటే, మరి ఏం పెట్టుకుంటావు ఏం పెట్టుకుంటావు అంటే మీరు చెప్పండి, మేము ఏం పెట్టు మీరు ఏది పెట్టుకోమంటే నేను అదే పెట్టుకుంటా చెప్పండి అంటే, అయ్యో షాపులు ఎవరు పెడతలేరు కదా, అది అంతా ఇట్లా అయితే అట్లా అయితే, అరే మరి ఎవరు షాపులు పెడతలేరో వాళ్ళ దగ్గర పోయి నువ్వు ఎంక్వైరీ చేసుకొని తప్పే వాళ్ళు ఇస్తారో వాళ్ళకు నువ్వు దానికి ఏం పనిష్మెంట్ ఇస్తావో ఇచ్చాయి చట్టపరంగా. కానీ నేను నిజాయితీగా ఉన్నా, నేను బర్రెలు తెచ్చుకున్నా, ఎనిమిది నెలల నుంచి నేను కాసుకుంటానా, అష్ట కష్టాలు పడుతుంటే మరి నువ్వు నాకెందుకు ఆపుతాను? మరి నాకు ఇస్తావా ఏమంటే ఆ ఇస్తా, జనరల్ స్టోర్ పెట్టుకోమన్నారు. జనరల్ స్టోర్ నేను జనరల్ స్టోర్ పెట్టుకున్నా. జనరల్ స్టోర్ పెట్టుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఏం చేసిండ్రు, దానికి ఏదో లేదు ఏదో లేదని మళ్ళీ మా వాపస్ చేసి జనరల్ స్టోర్ కాదే జనరల్ స్టోర్ ఇయ్యం మీకు, మళ్ళీ ఇంకేదన్నా ఇష్టం ఉంది పెట్టుకోమంటారు. ఈడీ మేడం, ఈడీ మేడానికి నేను ఒక పదిహేను సార్లు ఈడీ మేడం దగ్గరికి పోయినా. పోతే ఆమె ఏమంటే జనరల్ స్టోర్ వద్దు బాబు, నువ్వు ఇంకేదైనా మరి నువ్వు చెప్పు మేడం నేను ఏం పెట్టుకోవాలో చెప్పంటే, నీ ఇష్టం అంటే నా ఇష్టంగానే క్లాస్ స్టోర్ ఆ క్లాస్ స్టోర్ పెట్టుకోమన్నది. నా ఇష్టం నా ఇష్టం అంటే క్లాస్ స్టోర్ పెట్టుకుంటా అంటే మరి పెట్టుకోమన్నది. పెట్టుకున్న తర్వాత ఎంపీడీఓ దగ్గరికి వస్తే ఆమె ఒక నెల రెండు నెలలు ఫైల్ ఆపుతుంది. రోజు తిరిగి కూడా తిరిగినాక ఆ ఫైల్ పోయిందని ఒకసారి చెప్పింది, మళ్ళీ ఒకసారి మళ్ళీ మళ్ళీ ఒకసారి షర్టు పెట్టు షర్టు పెట్టు అన్నది. ఒక నాలుగైదు సార్లు అప్లై చేసుకున్న దానికి నాలుగైదు సార్లు షర్ట్లు పెట్టుకుంటా మార్చుకుంటా తిరగవానికి నాకు మూడు నెలలు నాలుగు నెలల టైమే పట్టింది. చివరి టైంలో మొన్న పోతే ఒక ఇరవై రోజుల కింద నేను అక్కడికి పోతే ఈడీ మేడం ఏమన్నదంటే, అవునయ్యా మాకు ఎడిటో ఏదో కాలేదు దాంతో ఆపినాం, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం, పదిహేను రోజులకు రమ్మన్నది. పదిహేను రోజులకు కాదు ఇరవై రోజులకు పోతే కూడా సమాధానం లేదు. ఈ రోజు వరకు రెండో విడత లేదు, మాకు ఇచ్చింది లేదు. ఆ బర్రెలతో వాటితోనే ఇబ్బంది పడుతున్నాం. ఈ మధ్య దళారీలకే ఆ దళిత బంధు అనేది సరిపోయింది.
నువ్వు లంచం నువ్వు లంచం ఇవ్వలేదు.
దయచేసి ప్రభుత్వాన్ని ఇప్పటికైనా సరే నా ద్వారానైనా ప్రభుత్వాన్ని ఎవరెవరికైతే ఆపినరో వారికి దళిత బంధు రెండో విడత పూర్తి చేయాలి. ఎక్కడైనా నీకు అవినీతి పాల్పడే వాళ్ళు ఉంటే వాళ్ళ మీద పనిష్మెంట్ తీసుకోవాలి, కానీ నిజాయితీగా ఉన్న వాళ్ళకు నువ్వు ఇబ్బంది పెట్టుడు ఎక్కడిది? ఎందుకు అట్లా కష్టపెడతారు? మేము కూటికి లేకుండా బతకలేని పరిస్థితులలో ఎక్కడెక్కడో పని చేసుకుంటాము, దళిత బంధు వచ్చిందని ఆశ కోసం ఇక్కడికి వచ్చి బతుకుతామని వస్తే నేను నెలకు పదిహేను వేల రూపాయలు సంపాదించి షాపులో నెలకు పదిహేను రూపాయలు సంపాదించుకుంటూ నేను వస్తే నాకు బర్రెల నుండి కట్టి నాకు రెండు విడత ఇవ్వరు, బర్రెలు సహకరించాయి. ఇగో మొన్నటి గాలికి మొత్తం లేచిపోయింది. దీనికి లక్ష యాభై వేలు వాళ్ళు ఇస్తే రెండు లక్షలు పెట్టి కట్టించిన, యాభై వేల రూపాయలు అప్పు చేస్తే నాకు దానికి వడ్డీ అయిపోయి తడిసిమోపడైంది అప్పు. దీన్ని వేసుకోవాలంటే ఇప్పుడు నాకు ఇంకొక యాభై వేలు కావాలి. నేను యాభై వేలు ఎక్కడి నుంచి చేయాలి? మళ్ళీ నేను అప్పుల పాలే కదా, నాకు ఎవడు అప్పిస్తావు? నేను గరీబని కదా. ప్రభుత్వం వాళ్ళు ప్రకటించింది ఫెయిల్ అయింది. దయచేసి నేను అంటాను ఒకటే అంటానా, ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళకు నువ్వు పనిష్మెంట్ ఏం చేస్తావు, కానీ నిజాయితీగా ఎవరైతే దళిత బంధును సద్వినియోగం చేస్తారో వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటూ నేను మీకు నాకు లాభం ఏం లేదండి, నష్టం బాగా అయింది నాకు.
ఇప్పుడు ఈ బర్రెలతో లాభమైందా నష్టం?
ఎందుకు నష్టమైందంటే రేట్ ఎక్కువ పెట్టడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత పాలు ఇవ్వలేదు, దుడ్డలు చచ్చిపోయినాయి, అరిగోసపడ్డాం. నేను చిన్నప్పటి నుంచి పని చేయకుండా చేసిన నేను, అయినా దాంతో నేను బాగా మోసపోయాను.
మీ పేరు ఊరు చెప్పే.
ముత్యాల ఆనందం అండి, గున్పర్తి గ్రామం,
కమల.
కమలాపురం మండలం, గున్పర్తి గ్రామం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.